నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నేను అందరికీ నచ్చాలని లేదు, కొందరు ముఖ్యమంత్రిగాను అంగీకరించకపోవచ్చు. రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు. మహాశివరాత్రికి వెళ్లే భక్తులకు బంపర్ ఆఫర్ ఇచ్చిన టీజీఆర్టీసీ ఏడు వందల ఎనభై ప్రత్యేక బస్సులు. తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంటుంది, సీఎం చంద్రబాబు. ఎన్టీఆర్ ను వెండి తెరకు పరిచయం చేసిన అలనాటి నటి కృష్ణవేణి కన్నుమూత. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో పిచ్చాపాటిగా మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ తాను అందరికీ నచ్చాలనేమీ లేదని, కొందరికి నచ్చొచ్చు, ఇంకొందరికి నచ్చకపోవచ్చని అన్నారు. తనను ముఖ్యమంత్రిగా కూడా కొందరు అంగీకరించకపోవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే ఎవరూ వేలెత్తి చూపే పరిస్థితి తెచ్చుకోనని ఆయన స్పష్టం చేశారు. విమర్శలను పట్టించుకుంటే తాను ముందుకు వెళ్లలేనని ముఖ్యమంత్రి అన్నారు. మహాశివరాత్రికి ఆర్టీసీ బస్సుల్లో వేములవాడకొచ్చే ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు R T C Karimnagar regional manager Raju పేర్కొన్నారు. ఇవాళ వేములవాడ ఆర్టీసీ బస్టాండ్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో జరిగే మహాశివరాత్రి జాతరకు ఏడు వందల ఎనభై ప్రత్యేక బస్సులు నడిపిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రత్యేక ఛార్జీలు వసూలు లేకుండానే హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, కామారెడ్డి, కోరుట్ల, మెట్టుపల్లి, జగిత్యాలతో పాటు పలు ప్రాంతాల నుండి ప్రత్యేక ఆర్టీసీ బస్సులను నడిపిస్తున్నామన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో యుఫోరియా పేరుతో విజయవాడలో మ్యూజిక్ కాన్సర్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్, ఎమ్మెల్యే బాలకృష్ణ పాల్గొన్నారు. ఇందులో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ తెలుగు జాతి ఉన్నంత వరకు బసవతారకం ఆసుపత్రి, ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంటాయని అన్నారు. ఎన్టీఆర్ అద్భుత సేవా దృక్పథానికి ఇది నిదర్శనమని చంద్రబాబు అన్నారు. తెలుగు సినీ పరిశ్రమకు ఎనలేని కీర్తి తెచ్చిపెట్టిన అలనాటి ప్రముఖ నటి, నిర్మాత కృష్ణవేణి కన్నుమూశారు. వయోభార సమస్యలతో కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కృష్ణవేణి ఆదివారం ఉదయం ఫిలింనగర్లోని నివాసంలో తుది శ్వాస విడిచారు. మన దేశం సినిమాతో సీనియర్ ఎన్టీఆర్ ను కృష్ణవేణి సినిమా రంగానికి పరిచయం చేశారు. అంతేకాకుండా లెజెండరీ సంగీత దర్శకుడు ఘంటసాలకు కూడా తొలి అవకాశం ఇచ్చిన ఘనత కృష్ణవేణిదే. సినీ ప్రముఖులు, అభిమానులు ఆమెకు నివాళులర్పిస్తూ ఆమె సినీ రంగానికి అందించిన సేవలను స్మరించుకుంటున్నారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.